అందరికీ నమస్కారం అండి. ఈరోజు dasapapahara dasami సందర్భంగా దాని యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. హిందువులు జీవన విధానంలో ప్రకృతి ఒక భాగం. ఇక నదులను స్వయంగా దేవతలను భావించి పూజిస్తారు. ముఖ్యంగా భారతదేశంలో హిందువుల జీవితంలో గంగా నదికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. అయితే పురాణాల కథనం ప్రకారం ఈ గంగను భగీరథుడు భూమికి తీసుకువచ్చిన రోజే జ్యేష్ఠ మాస శుక్లపక్ష దశమి అని తెలుస్తుంది. గంగావతారం జరిగింది జ్యేష్ఠ శుద్ధ దశమి రోజే అని స్మృతి కౌస్తుభం అనే గ్రంథం వివరిస్తుంది. ఈనాటి హస్త నక్షత్రం సమయంలో భగీరథుని తపః ఫలితంగా శివుని జటాజూటం నుంచి భువికి ఎత్తించింది. ఈ రోజునే దశపాపహర దశమిగా పేర్కొంటారు. ఈ రోజుకి 10 రకాలైన పాపాలను తొలగించే శక్తి ఉందని హిందువుల నమ్మకం. తెలిసి తెలియక పాపాలు చేయడం మానవ సహజం. అయితే మనం చేసింది పాపమని, దాని ద్వారా అశుభ ఫలితాలు పొందే ప్రమాదం ఉన్నదని గ్రహించి తొలగించుకోవడం గొప్ప ప్రయత్నం. అటువంటి అవకాశాన్ని కలిగించేదే dasapapahara dasami వ్రతం. పరుషంగా మాట్లాడడం, అబద్ధాలు చెప్పడం, అసంబంధమైన మాటలు మాట్లాడడం, సమాజం వినలేని మాటలు మాట్లాడడం, ఈ 4 రకాలు పాపాల మాటల ద్వారా చేసేవి. తనది కాని ధనము, వస్తువులపై వ్యామోహం కలిగి ఉండటం, ఇతరులకు ఇబ్బంది కలిగించే పనులు చెయ్యటం, ఇతరులకు చెడు చెయ్యాలనుకోవటం, ఈ 3 మానసికంగా చేసే పాపాలు. అర్హత లేని వారికి దానాన్ని ఇవ్వటం, శాస్త్రం ఒప్పని హింసను చెయ్యటం, పరస్త్రీ లేదా పురుషుణ్ణి స్వీకరించడం, ఈ 3 శరీరంతో చేసే పాపాలు. మొత్తం ఇవి 10 పాపాలు అని, ఈ 10 పాపాలను సామాన్య మానవుడు నిత్య జీవితంలో చేసేందుకు ఎక్కువ అవకాశం ఉందని, అందుకనే ఈ 10 పాపాలను తొలగించుకోవటానికి dasapapahara dasami వ్రతం ఆచరించాలని వ్రత నిర్ణయ కల్పవల్లి అనే గ్రంథం స్పష్టం చేస్తుంది. నదీ స్నానం అనేది ఈ వ్రతంలో ప్రధాన ఘట్టం. జ్యేష్ఠ శుద్ధ దశమి రోజు ఏ నదిలో స్నానం చేసినా విశేషమైన ఫలం ఉంటుంది. ముఖ్యంగా గంగా నదిలో స్నానం చేస్తే గొప్ప విశేషం. లోని దశాశ్వమేధ ఘాట్ దీనికి చాలా ప్రసిద్ధి. ఈరోజు ganga snanam పాపాలను తొలగిస్తుందని, గంగకు దగ్గరగా లేని వారు సమీపంలోని నది, చెరువు లేదా బావి దగ్గరకు వెళ్ళి వ్రతమాచరించాలి. పాపహర దశమి వ్రత విధానం స్కంద పురాణంలో వివరించబడినది.
ప్రతిమనందు గాని కలసమునందు గాని గంగాదేవిని ఆవాహనం చేసి పూజించాలి. తెల్లని వస్త్రాలు ఆ తల్లికి సమర్పించి గంగా స్తోత్రం పఠించాలి. ఆ తర్వాత విష్ణుమూర్తిని గాని శివుణ్ణి గాని పూజించాలి. ఈ విధంగా ఈరోజు దశపాపహర దశమి వ్రతం ఆచరించిన వారికి ఆ గంగాదేవి యొక్క ఆశీర్వాదం కలిగి తెలిసి కానీ తెలియక కానీ చేసిన పాపాలు తొలగిపోతాయి. ఇక ఎటూ ఎళ్ళలేని పరిస్థితిలో ఒక రాగి చెంబులో జలాన్ని తీసుకొని 3 సార్లు గంగా గంగా అని చెప్పి ఆ జలాన్ని తల మీద ప్రోక్షణం చేసుకోవడం కూడా ఒక తరహా వ్రతమే అంటారు. కనుక ఏది వీలైతే అది చేసి ఆ గంగాదేవి యొక్క కరుణ మన మీద అందరి మీద ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని కోరుకుంటూ ఓం నమః శివాయ.